ఇప్పుడు మనం మరొక పవిత్రమైన ప్రదేశానికి వచ్చేసాము. ఇక్కడైతే మిరపకాయ బజ్జీలు, పకోడాలు అన్నీ వేస్తున్నారు. మేము పైకి పవిత్రత అంటాం కానీ నేను తినాలనుకున్నాను, కానీ క్యూ లైన్ ఎక్కువ ఉండడంతో ట్రై చేయలేదు. ఇలాంటి ప్రదేశాలకు వస్తే ఎవరికైనా కనీసం ఒక ఐటమ్ అయినా తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మన నెక్స్ట్ ఐటమ్ అయితే papad, రాజస్థానీ papad అనేసి అయితే అంటారు. మన ఇంట్లో లాగా చిన్న papad అయితే కాదు, ఇది చాలా పెద్దగా అయితే ఉబ్బుతుంది. ఆయిల్ వేయడం లేటు. దీన్ని అలానే అయితే తినేదానికి ఇచ్చారు. దీనిపైన టమోటా, ఎర్రగడ్డ, నిమ్మకాయ, కొత్తిమీర అన్నీ అయితే కట్ చేసి వేసి మనకైతే ఇస్తారు. దీని యొక్క ప్రైస్ మీరైతే గెస్ చేయలేరు, హండ్రెడ్ రూపీస్ ఒక papad అయితే. చూడండి, papad ఆయిల్లో వేయగానే బుసబుసని ఎలా పొంగిపోతుందో. దీన్ని కొనడానికి వచ్చిన వాళ్ళకంటే చూడడానికి వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. మీరు ఇంత పెద్ద పాపడ్ని ఎన్ని తినగలరు? నేనైతే సగమే తినగలను, అంతే. Thank you.